ఒకప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికైనా లేకపోతే బయటికి వెళ్ళి ఎక్కడైనా ఉండడానికైనా అందరూ ఇష్టపడే వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఎటైనా వెకేషన్స్కి వెళ్ళినా లేకపోతే ఎక్కడైనా సరే హోటల్ రూమ్స్లో ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. ఇది ప్రజెంట్ జనరేషన్లో ఒక ఫ్యాషన్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి ఒక సిచ్యువేషన్లో అసలు ప్రపంచంలోకెల్లా అత్యంత ఖరీదైన హోటల్ ఏదో మీకు తెలుసా? సో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన హోటల్ ఏది అని అంటే అది దుబాయ్లోని అట్లాంటిస్ the royal దాని పేరు. ఇది రీసెంట్గానే నిర్మించడం జరిగింది. సో ఇది ఎక్కడుంది అని అంటే దుబాయ్లోని ఒక అత్యంత విలాసవంతమైన ఒక ఏరియాలోని పామ్ జుమైరా లోపల ప్రాంతంలో దీన్ని అయితే నిర్మించడం జరిగింది. సో దీంట్లో ఒక రోజు నైట్ స్పెండ్ చేస్తే అక్షరాల 85 లక్షలు చెల్లించి దీంట్లో ఒక నైట్ వాల్యూ అనమాట ఉండాల్సి వస్తుంది. సో మరి దీంట్లో అంతగా చెప్పుకోవడానికి మరి ఏమున్నా, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో ఒకసారి చూస్తే కనుక దీంట్లో సపరేట్గా ఒక ప్రైవేట్ బార్ ఉంటుంది, ఒక లైబ్రరీ ఉంటుంది, స్టీమ్ బాతింగ్కి సంబంధించి స్టీమ్ బాత్రూమ్ ఉంటుంది. అలాగే ఒక్కొక్క రూమ్కి సంబంధించి 4 బెడ్రూమ్లు ఉంటాయి. అలాగే ప్రపంచంలోకెల్లా అంతర్జాతీయ లెవెల్లో ఉన్న మంచి చెఫ్స్ కూడా ఇందులో వర్క్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఫుడ్ కూడా ఆ రేంజ్లోనే ఉంటుంది. అలాగే ఒక సపరేట్ సినిమా థియేటర్ కూడా ఉంటుంది. అలాగే గేమింగ్ రూమ్ అనేది కూడా దీనికి సపరేట్గా ఉంటుంది అనమాట. సో ఇది ఇప్పుడు ప్రజెంట్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఒక హోటల్గా పేరొందింది. సో ఇది అక్షరాల 43 ఫ్లోర్లు ఉంటాయి దీంట్లో. సో ఇది కట్టడానికి 13,000 కోట్ల చిల్లర అనమాట, వేల కోట్ల అయిందనమాట దీన్ని నిర్మించడానికి. సో ఇది రాకముందు అంతకు ముందు వరకు కూడా లాస్ వేగాస్లో the empathy అనే హోటల్ అనేది అత్యంత ఖరీదైన హోటల్గా ఉండేది. దీంట్లో ఒకరోజు రాత్రి కనుక స్పెండ్ చేస్తే, ఒకరోజు రాత్రి ఉంటే కనుక 50 లక్షలు ఛార్జ్ చేసేవారు. బట్ ఇప్పుడు ఒక్కరోజు జస్ట్ స్పెండ్ చేస్తేనే 85 లక్షలు చెల్లించాలి the Atlantis the రాయల్లో. మరి ఇలాంటి ఒక కాస్ట్లీ హోటల్లో ఉండటానికి మధ్యతరగతి వాళ్ళైనా పూర్ పీపుల్కైనా ఛాన్స్ లేదు. ఖచ్చితంగా మంచి ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళు మాత్రమే ఇలాంటి ఒక హోటల్లో స్పెండ్ చేయగలుగుతారు. మరి ఇలాంటి ఒక హోటల్లో ఒక రోజు స్పెండ్ చేసే అవకాశం మీకు వస్తే ఎలా ఉంటుంది మీ ఫీలింగ్? కమెంట్లో మాకు తెలియజేయండి.